ఉపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి మిత్రులకు ముందుగా శుభోదయం. నా పేరు కె శ్లోక. నేను 8వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ క్రీడా దినోత్సవం శుభాకాంక్షలు. నేను ఈరోజు సిడ్నీ ఒలింపిక్స్లో 2000 సంవత్సరంలో జరిగిన ఒలింపిక్లో కాంస్య పతకం సాధించి మన భారతదేశాన్ని గర్వపడేలా చేసిన కరణం మల్లేశ్వరి గురించి చెప్పబోతున్నాను. తను చిత్తూరు జిల్లాకి చెందినది. అక్క నరసమ్మ విజయాలు చూసిన మల్లేశ్వరి తన క్రీడా రంగంపై దృష్టి పెట్టింది. క్రీడా రంగంపై ఆసక్తి చూపింది. తనను the iron lady అని కూడా తనకి the iron lady అనే బిరుదు ఉంది.